ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ భయానక వాతావరణం సృష్టిస్తున్నారని పర్చూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు మండిపడ్డారు. సోమవారం పర్చూరు మండల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మైనార్టీ నాయకులు విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ బాపట్ల పార్లమెంటు కార్యనిర్వాహక కార్యదర్శి షేక్ జమలుద్దీన్, కారంచేడు మండల ప్రధాన కార్యదర్శి షేక్ కాసింలు మాట్లాడుతూ ఇసుక మైనింగ్, రేషన్ బియ్యం దోపిడీతో అక్రమ సంపాదనకు పాల్పడుతున్నారని ఆరోపించారు. దొంగ ఓట్ల పేరుతో ప్రజలు ప్రశాంతంగా ఉన్న పర్చూరులో అలజడులు, అరాచకాలు సృష్టించాలని చూస్తున్నారని, ఎన్ని కుట్రలు చేసినా అంతిమ విజయం ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుదేనని అన్నారు. ఈ సమావేశంలో పర్చూరు మండల అధ్యక్షుడు షేక్ షంషుద్దీన్, మైనార్టీ సెల్ సీనియర్ నాయకులు హుస్సేన్, రఫీ, గౌస్, మస్తాన్ వలీ, షారుఖ్, షుబానీ తదితరులు పాల్గొన్నారు.
స్థాయిలో వచ్చి ఇక్కడ ఈ నియోజకవర్గంలోకి వచ్చి ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేస్తున్నాడు. అర్థం కాని పరిస్థితిలో ఈ నియోజకవర్గ దరిద్రం పట్టి ఉంది. గత పది సంవత్సరాల నుండి శాసనసభ్యులుగా ఏ మచ్చలేని సాంబశివరావు గారి మీద అక్రమ కేసులను పెట్టి మరియు ఫామ్ సెవెన్ల మీద రాష్ట్ర వ్యాప్తంగా పోరాడి ఈ నియోజకవర్గంలో పట్టు సాధించినటువంటి మా ఎమ్మెల్యే గారి మీద భయభ్రాంతులను గురి చేసి మచ్చలేని నాయకుడిని ఏదో రూపంలో ఒక్కరోజైనా బెదిరించి పోలీస్ స్టేషన్ లో పెట్టాలనే ఉద్దేశంతో కుయుక్తులు పన్నుతున్నటువంటి ఈ ఆమంచి నియంతృత్వాన్ని మా మైనార్టీ సెల్ తరఫున మేము ఖండిస్తూ ఉన్నాం. అదే కాకుండా గడిచిన నాలుగు రోజుల క్రితం గ్రానైట్ పరిశ్రమల మీద కానివ్వండి, గ్రామీ గ్రానైట్ వ్యాపారులను దెబ్బతీసేలా తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులపై దాడులు చేయటం, నియోజకవర్గంలో రేషన్ షాపులను కూడా వదలకుండా మామూలు వసూలు చేయటం, పురుగు పురుగు మందుల షాపుల మీద విజిలెన్స్ దాడులు చేయించడం, అలాగే ఇసుక క్వారీలని తన ఇష్టానుసారంగా డంప్ చేయించి అక్రమంగా వ్యాపారం చేసుకోవటం ఆ మంచి నియంతృత్వానికి నిదర్శనం. ఈ వ్యక్తి చీరాల నియోజకవర్గంలో చేదరించుకొని తరిమితే పర్చూరు నియోజకవర్గాన్ని ఒక ఫ్యాక్షన్ నియోజకవర్గం తయారు చేసినటువంటి ఈ వ్యక్తి.
ఈ ప్రభుత్వం తప్ప గత ఎన్ని ప్రభుత్వాలు ఉన్నా ఈ రకమైన పరిస్థితే లేదు. చాలా అను అందరూ సౌమ్యంగా పనిచేసుకునే, ఎవరి పని వాళ్ళు చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. మనకి ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చిన దౌర్భాగ్యం ఆయన ఆమంచి కృష్ణమోహన్ గారితోనే ఈ దరిద్రం పట్టుకుంది. ఆయన మరి ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు దానికి సమర్థిస్తున్నారో సహకరిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఏ పార్టీలకు అతీతంగా ఎంతో ప్రశాంతంగా ఉన్న నియోజకవర్గాన్ని ఈ విధంగా దాడులు, అల్లర్లు, ఈ ఓట్ల తొలగింపుతో సర్వనాశనం చేస్తూ ఏం సాధించాలనుకున్నారో ఆయన ఏంటో తెలియదు. కానీ ఏమీ చేయలేరు ఇక్కడ, ఏమీ వల్ల కాదు. మంచి మెజార్టీతో సాంబశివరావు గారు గెలవబోతున్నారు. వాళ్ళు ఎన్ని చేసుకున్నా జరిగేది అదే.
తప్పనిసరిగా న్యాయం పార్టీ పార్టీ పరంగా ఎవరు భయపడే ప్రసక్తే లేదు, భయపడరు కూడా. జై ఏలూరి, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.